ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతున్నాడు ఎంచోపు మాట్లాడినా విశ్వసనీయత గురించి మాట్లాడతాడు ఒక్కసారి వీడియో చూద్దాం మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా చెప్పండి ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పి కూచల్స్తా ఉన్నా సిపిఎస్ అధికారం వారంలో చేపించేస్తా ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి రెండు వందల que te va ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నా రెండు వేల ఇరవై మూడు కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా రెండు వేల ఇరవై ఐదు కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లై చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు ఈ కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మీ అందరికి ఇలా ఉట్ నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా పంట వేసే ఉంది పలాని రేట్లకు కూడా అలానే రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పులుగులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తాను ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేరు చెప్పడం మోసం అని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంటు ఛార్జీలు బాదుడే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసిన తర్వాత మిమ్మల్ని ఓట్లు అడుగుతామని చెప్పి చెప్తాను ఇక మొదలడు ఇన్నారా మీరు అర్థమైందా విశ్వసనీయత బిడ్డ మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కాదు ఈయన క్యాన్సర్ గడ్డ ఏమన్నాడో చూశారు బీసీలకు అయితే పదహైదు వేల కోట్ల రూపాయలు చెప్పని డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెడతా అన్నాడు డెబ్బై ఐదు పైసలు పెట్లా ఇప్పుడు మాట్లాడుతున్నాడు తొంభై తొమ్మిది శాతం చెప్పిన పనులన్నీ చేశాడంట అంటే అబద్ధాలు కోరంటే ప్రపంచంలో ఈయనకి పిహెచ్డి కాదు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అబద్ధాలు చెప్పడం నోబెల్ ప్రైజ్ ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అందరం కూడా రికమెండ్ చేయాలి అబద్దాలు చెప్పడాలో నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని గట్టిగా చాపట్లు కొట్టి అందరూ చెప్పండి అర్హుడు ఇంకెవడిన తర్హత రాదు ఎస్సీలకు ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి మళ్ళీ ఎస్సీలు అంటాడు కాపులకు పదివేల కోట్లు ఇస్తానని పది రూపాయలు కుదవకుండా నిర్వీర్యం చేశాడు ముస్లింలకు అన్ని కార్యక్రమాలు నిర్వీర్యం చేశాడు అలాంటి వ్యక్తి ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాం మళ్ళా ఇప్పుడు నిన్న వచ్చి సిద్ధం అంట సిద్ధం దేనికి మేము సైతం సిద్ధం అవునా కాదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి సైతం సిద్ధం గట్టిగా చప్పట్లకు వచ్చేప్పుడు మేము సైతం మీ పార్టీని భూస్థాపితం చేయడానికి సిద్ధం